మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఈ కేరళ కుట్టి చిన్నతనం నుంచి సినిమాలంటే పిచ్చి. నటి కావాలన్న కోరికను నెరవేర్చుకునేందుకు బుల్లితెరను మార్గంగా ఎంచుకుంది. ముందుగా టీవీ యాంకర్గా ప్రయాణం మొదలుపెట్టింది. తన బంధువు ఒకరు సినీ రంగంలో పనిచేస్తుండటంతో ఆయన ద్వారా ఆమె ఫోటోలను కొందరు డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు చేరాయి. దీంతో మనసినక్కరే మూవీలో నటించే అవకాశం దక్కింది. ఆ సినిమా డైరెక్టర్ సత్యన్కు డయానా అనే పేరు నచ్చలేదు. దీంతో బాగా ఆలోచించి డయానా పేరు నయనతారగా మార్చారట. ఆ తర్వాత వరుస అవకాశాలతో దాదాపు అన్ని ఇండస్ట్రీల్లోనూ తన మార్కు చూపించింది. రెండు వేల ఐదులో తమిళ మూవీ అయ్యా ద్వారా నయనతార హీరోయిన్ గా పరిచయమైంది. తొలి చిత్రంలోని శరత్ కుమార్ జంటగా నటించి ఘన విజయాన్ని అందుకుంది. ఇక చంద్రముఖిలో రజనీకాంత్ కు జోడిగా నటించి తర్వాత సౌత్ లో స్టార్ హీరోయిన్ అయిపోయింది. తెలుగులో చాలా సినిమాలు చేసింది. ఎంతమంది కొత్త హీరోయిన్స్ వచ్చినా వారు ఇప్పటికీ నయనతార వెనకే ఉన్నారు తప్ప ఆమెను క్రాస్ చేయలేకపోయారు. ఇరవై ఏళ్లగా లేడీ సూపర్ స్టార్ గా వెలిగిపోతున్న నయనతార నలభై ఏళ్లు వచ్చినా ఇప్పటికీ సినిమాకి దాదాపు పది నుంచి పదిహేను కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.